హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో దోశ ఎలా వేసుకోవాలి, దానికి బియ్యం ఎలా వేసుకోవాలి, పప్పులు అవన్నీ ఎలా నానేసుకోవాలో వీడియో అనమాట. ఇదిగోండి, నేనైతే 5 గ్లాసుల రేషన్ బియ్యానికి ఒక గ్లాసు గుండు మినపప్పు, అలాగే సగం గ్లాసు శనగపప్పు, కొన్ని టీ స్పూన్ మెంతులు, అట్లాగే హాఫ్ కప్పు అటుకులు నానేసుకున్నాను అనమాట. ఇట్లాగా ఒక 4-5 గంటలు నానగాలి ఇవన్నీ పప్పులన్నీ కూడా. నానిన తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకసారి కడుక్కొని ఫ్రెష్గా ఇదిగోండి ఇట్లాగా వేసుకోవాలి. అయితే ఇంకా నేను పిండి చాలా ఉంది అనేసి ఇదిగోండి ఇందులో వేసేస్తున్నాను, జ్యూస్ జార్లో వేస్తున్నాను. తొందరగా దంగుతాయి, కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడుతుంది అనేసి. ఇదిగోండి బియ్యం ఎప్పుడు కానీ ఒక 5 నుంచి 6 గంటల వరకు నానితే చాలా బాగా అవుతుంది అనమాట. ఇంకా అందులోనే అటుకులు కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ మనము సరిపడా వాటర్ చూసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు కూడా ఒకసారి మన ఛానల్లో వీడియో చేశాను. ఇంకెట్లాగో నేను దోశ పిండి ప్రిపేర్ చేస్తున్నాను కదా, అందుకోసం అని అయితే వీడియో చేస్తున్నాను. ఇదిగోండి మొత్తం ఫైన్ పేస్ట్ లాగా దోశలు పిండి రుబ్బుకోకూడదు అనమాట. ఇదిగోండి లైట్గా రవ్వ రవ్వలాగా ఉండాలన్నమాట. ఇట్లాగా మళ్ళీ క్వాంటిటీ కూడా కన్సిస్టెన్సీ కూడా ఇట్లాగా ఉండాలన్నమాట. మరీ చిక్కగా పోసుకుంటే ఏంటంటే తొందరగా పిండి వంగదనమాట. ఇంక ఇందులో నేనైతే ఎటువంటి వంట సోడా కూడా ఏమీ వేయను, జస్ట్ రుబ్బి అలాగా బగంలో పోసేసి పెట్టేసుకుంటాను అనమాట. అదే వంగుతుంది. ఒక దానికి ఓవర్ నైట్ రెస్ట్ ఇచ్చామంటే పొద్దుటి వరకల్లా మంచిగా వంగుతుంది అనమాట. అందుకని లేవంగానే బియ్యం నానేసుకుంటే ఒక 4 గంటల వరకు సాయంత్రం మనం రుబ్బుకున్నామంటే పొద్దుటి వరకు మంచిగా వంగుతుంది. కొంచెం ఎండాకాలం అయితే తొందరగా వంగుతుంది, చలికాలం అయితే ఇంకొక 1-2 అవర్స్ లేట్గా వంగుతుంది అనమాట. ఇంకా ఇట్లా పిండి రుబ్బి ఇట్లా పోసుకొని మీదికెళ్ళి మూత పెట్టేసుకున్నామంటే పిండి తెల్లారికి వంగుతుంది. ఇంకా నేను మరుసటి రోజు పిండి వంగిన తర్వాత ఇదిగోండి aalu kurma చేస్తున్నాను అనమాట. అంటే బేసిన్తో aalu kurma అనమాట. besinkurma అంటాం మేమైతే. aalu kurma అంటే మళ్ళీ రైస్లోకి వేసుకునే aalu kurma కాదు, ఇది బేసిన్ శనగపిండితో చేసే aalu kurma అంట అనమాట. ఇది చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది, హోటల్ స్టైల్లో లాగా చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో వాళ్ళకైతే ఇది పూరికి వేసినా కూడా చాలా నచ్చుతుంది అనమాట. సింపుల్, దానికి 2 ఆలుగడ్డలు ఉడకబెట్టేసుకొని ఇంకా ఇదిగోండి పొట్టు తీసి పెట్టుకున్నా. అట్లాగే ఒక క్యారెట్ సన్నగా ముక్కలు కట్ చేసిన, కొన్ని ఉల్లిగడ్డలు ఎక్కువ ఉంటే బాగుంటుంది. అట్లాగే 2 టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇదిగోండి పిండి చూసారా ఎట్లా పొంగిందో. ఇంకా పిండి పక్కకు పెట్టుకొని ఇదిగోండి ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. అందులో besinkurma చాలా బాగుంటుంది, దోశలకే కాదండి పూరికి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. అందరూ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. బేసిన్ అంటే కొంతమంది ఉత్తగా ప్లెయిన్ శనగపిండితో చేస్తారు, అట్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మనకు హోటల్ స్టైల్లో ఉంటుంది అనమాట. ఇంకా పోపు దినుసులు కూడా వేసుకొని జీలకర్ర ఆవాలు పోపు దినుసులు వేసుకున్నాక పచ్చిమిర్చీలు, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఒకసారి. క్యారెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఇందులో, అందుకని కంపల్సరీగా ఒక క్యారెట్ కూడా వేసుకోండి. ఇదిగోండి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి అన్ని పసుపు గిట్ట అన్నీ వేసేసుకొని ఇట్లాగా నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా స్పీడ్గా అయిపోతుంది కూడా ఇది రెసిపీ, మళ్ళీ ఇంట్లో వాళ్ళకి కూడా అందరికీ నచ్చుతుంది. ఇంకా టమాటాలు కూడా అన్నీ వేసుకొని టమాటాలు జర్ర మగ్గిన తర్వాత ఇదిగోండి ఆలుగడ్డలు జర్ర ఇట్లా స్మాష్ చేసి వేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ముందే ఉడకబెట్టుకుంటాం కాబట్టి ఇంక ఎక్కువ స్పీడ్గానే కర్రీ కూడా అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఇంకా జస్ట్ ఇట్లాగా మెదిపేసి ఆలుగడ్డలను వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనకు బేసిన్ కర్రీ వద్దు అనుకుంటే ఇట్లాగా వేసేసుకుని తిన్నా కూడా దోశకు చాలా బాగుంటుంది. కొంచెం లూజ్గా కావాలంటే బేసిన్ వేసుకోవాలి. ఇదిగోండి నేనైతే శనగపిండి తీసుకొని ఇట్లాగా ఒక 2-3 టీ స్పూన్లు అంత శనగపిండి తీసుకొని నీళ్ళు పోసి కలిపి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇట్లాగా ఇదేంటంటే చిక్కగా వస్తుంది, మళ్ళీ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా మనకు దోశకి ఇలాగే కావాలంటే ఇట్లాగే ఉంచుకోవచ్చు, లేదంటే ఈ టైంలో మనము కుర్మాలాగా కావాలంటే ఇదిగోండి వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆ శనగపిండి అనేది ఇందులో వేసుకోవాలన్నమాట. మామూలుగా అయితే ఎర్రకారం అసలు వేయరు, కాకపోతే మా ఇంట్లో వాళ్ళకి స్పైసీగా లేకపోతే ఇష్టం ఉండదు అనమాట. అందుకోసమని నేను కొద్దిగా ఎర్రకారం వేస్తాను. మరి చప్పగా తినే వాళ్ళైతే ఎర్రకారం వేయకపోయినా పర్లేదు. ఇదిగోండి వాటర్ వేసిన తర్వాత అది కొంచెం ఎసరు రాగానే ఇట్లాగా శనగపిండి కలిపిన నీళ్లను ఇందులో పోసేసుకున్నాం అనుకోండి, చిక్కగా సూపర్గా ఉంటుంది అనమాట. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఎప్పుడు ఒకటే చట్నీ కానీ పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉండాలి మనం.
ఇంక ఇందులో కొంచెం ధనియాల పొడి వేసి పైనుండి కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు సిమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే బేసిన్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. హోటల్స్లో తిన్నట్టుగా ఉంటుంది. మనకు బయట పూరికి కానీ దోశలకు కానీ ఎక్కువ మటుకు ఇదే ఇస్తుంటారు కదా, మసాలా దోశకు కూడా అట్లా. ఇంకా నేనైతే ఇదిగోండి ఇంకా అక్కడ అది రెడీ అయిపోయింది బేసిన్ కుర్మా. పిండి చూసారా ఎలా వంగిందో. ఇందులో ఎటువంటి వంట సోడా వేయలేదు నేను. దీనికి కరెక్ట్గా 8 అవర్స్ 9 అవర్స్ టైం ఇచ్చామంటే మంచిగా ఇలా వంగుతుంది అనమాట. కొంచెం చలికాలం వర్షాకాలం నిదానంగా వంగుతుంది. ఇంకొక గంట ఎక్కువసేపు ముందే రుబ్బుకోవాలన్నమాట మనం. ఇంకా ఇది పక్కకు బౌల్లో తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వాటర్ కావాల్సినంత వేసుకొని మనము దోశలు పోసేసుకోవడమే. మొత్తం పిండిలో సాల్ట్ వేయకుండా కొద్ది కొద్దిగా మనం పక్కకు తీసుకొని అవసరం ఉన్నంత దాంట్లోనే సాల్ట్, అట్లాగే దోశ కన్సిస్టెంట్కి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా పిండి రుబ్బంగానే ఫస్ట్ అయితే నేను ఇలాగ చిన్న దోశ పోసి దిష్టి తీసేస్తాను అనమాట. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ పిండి రుబ్బంగానే అనమాట ఇలా చిన్న దోశ పోసి కొంచెం ఇట్లాగా దిష్టి తీసేసి పక్కకు పెట్టేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు దోశలు పోసేస్తాను అనమాట. ఐరన్ తవ్వ అనమాట నాది, ఇది చాలా బాగుంది, నాన్ స్టిక్ లాగా పనిచేస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి దోశలు కూడా చాలా బాగా వస్తాయి. ఈ ఐరన్ తవ్వ పైన దోశలు పోస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాన్ స్టిక్ దానికంటే కూడా దీని మీద దోశలు పోస్తుంటే మనము దోశలు పోస్తుంటేనే 2-3 పక్కిళ్ళకి స్మెల్ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఐరన్ తవ్వ మీద టేస్ట్ కూడా డిఫరెంట్గా అవుతుంది అనమాట. వీలైతే అందరూ తప్పకుండా తెచ్చుకొని ట్రై చేయండి. ఇదిగోండి అన్నట్టు నా గోరింటాకు చూసారా, మేమందరము కూడా ఆషాఢం ఎండింగ్లో బోనాల పండుగ ముందర ఇదిగోండి గోరింటాకు అయితే ఇట్లాగా పెట్టుకున్నాను, చాలా బాగా పండింది. ఇంకా దోశలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇదిగోండి ఇంకా నేను పెంక పెట్టానంటే 1 by 1 అందరికీ ఇస్తూనే ఉంటాను. ఎక్కువ మటుకు ఈ దోశలు కానీ ఇడ్లీలు కానీ మేము పొద్దున్న కంటే కూడా నైట్ డిన్నర్కే ఎక్కువగా తింటూ ఉంటాం. పొద్దున్న ఎవరు హడావిడిలో వాళ్ళు పిల్లలు కానీ ఎవరు కానీ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అటుగాక పొద్దున్న డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగుతాం కాబట్టి టిఫిన్స్ ఎక్కువగా తినమన్నమాట. నైట్ అందరము టిఫిన్స్ తింటామన్నమాట. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి రెగ్యులర్ వీడియోస్ ఎప్పుడు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అందరూ తప్పకుండా నా వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయండి. వాచ్ చేయడమే కాకుండా కొంచెం నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అన్నట్టండోయ్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.